Hi hello అండి, welcome to Bharati special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ నేనైతే ఈరోజు మీకు సమ్మర్కి ఒక మంచి డ్రింక్ చూపించబోతున్నానండి. అండ్ ఇది సమ్మర్కి మాత్రమే కాదండి, మనకి బ్యూటీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఏ విధంగా అనుకుంటున్నారా? మనకైతే ఫేస్ మీద వ్రింకిల్స్ కానీ ఏదైనా లైన్స్గా ఉన్నాయి కూడా ఈ గోంద్ కొటేరా తీసుకోవడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలాగా ఒక స్పూన్ గోంద్ కొటేరాని ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇలా చక్కగా ఓవర్ నైట్ మొత్తం కూడా సోక్ చేసేసుకుంటే చక్కగా ఇక్కడ చూసారు కదండి ఎంత థిక్గా ఉందో, అలా థిక్గా సబ్స్టెన్స్ అనేది మనకి ఫామ్ అవుతుందన్నమాట. అండ్ ఇప్పుడు వీటిని మనం ఒక గ్లాస్లోకి తీసేసుకుందామండి, ఈ కరిగిపోయిన వాటర్ అన్నిటిని కూడా. అండ్ ఈ గోందు కొటేరాని బాదం బంక అని కూడా అంటారండి. అండ్ ఇది మనకి ఇన్స్టెంట్ పెయిన్ రిలీఫ్గా కూడా పనిచేస్తుంది. అండ్ అలానే హై బీపీని తగ్గించడానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అండ్ ఇప్పుడు మనం ఇలా గ్లాస్లోకి యాడ్ చేసిన తర్వాత దీన్ని కొంచెం లెమన్ అంటే ఒక హాఫ్ లెమన్ని దీనిలోకి స్క్వీజ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ మనం సమ్మర్లో దీన్ని తీసుకోవడం వల్ల బాడీకి కూల్ అవ్వడమే కాకుండా మంచి డైజెషన్ కూడా అవుతుందండి. అండ్ ఇలా లెమన్ స్క్వీజ్ చేసిన తర్వాత కొంచెం హనీని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. అండ్ హనీ మాత్రం మీకు కావాలంటే యాడ్ చేసేసుకోవచ్చు, లేకపోతే కనుక ఇది అవాయిడ్ చేసేసేయచ్చండి. అండ్ నార్మల్ లెమన్తో కూడా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ నేను ఇలాగా హనీ యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం వామ్ వాటర్ని యాడ్ చేసేసుకుంటున్నాను అండి. And warm are cold A water అయినా కూడా చక్కగా యాడ్ చేసేసుకొని ఇది మిక్స్ చేసేసేసుకొని మనం తీసుకోవచ్చండి. అండ్ ఇది బాగా థిక్గా కూడా ఉంటుందండి. అండ్ దీన్ని ఇంకొంచెం పలుచగా కనుక కావాలనుకుంటే మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని 1 గ్లాస్ని 2 గ్లాసెస్గా కూడా మేక్ చేసుకొని చక్కగా తీసేసుకోవచ్చండి. చూసారు కదండి సమ్మర్ గోంద్ కొటైరా డ్రింక్ని హెల్త్కి హెల్త్ అండ్ అలానే బ్యూటీకి బ్యూటీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.